ఆహా, నా దగ్గర నుంచి లాక్కుంటే మంచిగానే ఉన్నావు కూర్చో.
ఎహే
ఇప్పుడు టెడ్డి బేర్ లేదా మ్యాటర్ చెప్పు.
నేను వంశీతో మాట్లాడడానికి వచ్చిన.
మాట్లాడండి అంటే మేము పిచ్చిపోగలమా? మంచి మనుషులమే కదా.
వంశీతో ప్రాబ్లం కదా.
నీకు అంత దేశంలో నన్నోతో ప్రాబ్లం అవుతుంది ఆయన, కానీ క్లియర్ చేసుకోవడం కూర్చొని మాట్లాడడం మాత్రం నీకు చేత కాదు.
నాకే కాదంటే ఇటు తిరిగి నా మీదకే వస్తారు.
చెప్పు చెప్పు. సారీ, నాదే మిస్టేక్, నాదే మిస్టేక్.
అంటే నేను మాట్లాడేవన్నీ సోది లెక్క. మన మధ్య జరిగే మిస్అండర్స్టాండింగ్స్ అవన్నీ మనం నువ్వెంత చేసినావో ఓన్లీ ఫర్ మీ.
నీ అండర్స్టాండింగ్, నీ నీ మిస్అండర్స్టాండింగ్, సారీ
మన మధ్యన కాదు, నీ అండర్స్టాండింగ్స్.
అచ్చా,
నేను క్లారిటీతో
మరి ఒకప్పుడు నువ్వు కూడా ప్రాంక్స్ చేసినావు కదా నేను ఇంటికాడ ఉన్నప్పుడు, అప్పుడు నాదే మిస్అండర్స్టాండింగ్, ఇప్పుడు నేను ప్రాంక్స్ చేస్తే నేను నాదే మిస్అండర్ అన్నీ నా తరపు నుండే కనిపిస్తున్నాయి.
నేను నేను చేయలేదు.
నీకు తప్పులు
నువ్వు నీ తప్పు కాదు కానీ
నీ తప్పులే కనిపిస్తుంది, నా నా తప్పులే
నీకు
అరే తప్పు
కనిపిస్తుంది.
ఎవరు తప్పు కనిపిస్తుంది?
కాదే, నేను అట్లా అనట్లేదే,
ఇద్దరు లవర్స్ అని
సరే, నా మిస్అండర్స్టాండింగే కనిపిస్తుందా?
మిస్అండర్స్టాండింగ్ అనట్లా.
కనిపిస్తుందా?
ఇక్కడ ఎవడేం చేయలే నిన్ను, నిన్ను ఎవడేం అనట్లేదు. ఇప్పుడు కూడా ప్రాంకులు చేసే దాంట్లో ఒకటి ఒకటి ఉంటుంది, అది ఎక్స్ట్రీమ్ అయిపోయింది అంతే.
అది ఎక్స్ట్రీమ్లో అయిపోయింది.
నాదే నాది కూడా తప్పు, నేను కూడా సారీ చెప్తున్నా.
తర్వాత వచ్చేనా?
అదే
అవును, తర్వాత వచ్చి ఇది ఇది కాదు అదే అని సార్ట్ అవుట్ చేసుకోవాలని నీకు ఎప్పుడు అనిపించలేదా?
ఏడా చేసుకోవడానికి ఏడుంది, చేసుకోవడానికి ఏడుంది.
మరి నీకు అనిపించలేదా? నా లవరే కదా, ఏదన్నా కూడా పడాలని నీకు అనిపించలేదా? నేను కూడా అడుగుతున్నా, నేను బి అడుగుతా.
ఆగా నేను మా
ఎక్స్క్యూజ్ మీ, నువ్వు అట్ట ఆన్సర్ కాదు, నాకు నాకు చెప్పమంటారా?
సరే నీకు చెప్పాలా నాకు చెప్పాలా?
నేను అడుగుతా. ఇప్పుడు వాడి సైడ్ మా వాడికి మాట్లాడరాని రాదని చెప్పేసి నువ్వు పడిపోకు.
ఇప్పుడు గర్ల్స్కి వాడికి మాట్లాడడం రాదని నువ్వు అనుకోకు.
అట్లా నేను ఒక నిమిషం ఆగా, నేను చెప్తాను. సరే ఇప్పుడు నార్మల్ అయినా సార్ట్ అవుట్ చేసుకోవడానికి వస్తాను నేను, సార్ట్ అవుట్ చేసుకోవడానికి వచ్చి మాట్లాడదాం అనుకుంటా.
గర్ల్స్కి
బేసిక్గా ఆడపిల్ల ఎందుకు చేసిందో నాకు తెలియదు, నాకు ఆగు వదిలేసి చేసింది, అదంతా పెద్ద పంచాయతీ అయింది.
సర్లే పా,
నేను చేసినా అని చెప్పారు, నేను ఆ పిల్లకి చేయను కూడా చేయలేదు. నాకేం అవసరం? సార్ట్ అవుట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఒక ఒకటి స్టాప్ ఉండాలి కదా దానికి. స్టాప్ చేయకుండా నన్నే అన్నారు లాస్ట్. నేను సరే అది కూడా వదిలేసి వాళ్ళిద్దరిని కలిపిన,
నేను
ఇక్కడ నీ
కలిపాకన్నా అది నా దగ్గర రావాలి కదా, వచ్చి అరే సరే కలిపావు కదా అని.
నీది తప్పు అని చెప్పట్లే Vamsi, నీ మిస్అండర్స్టాండింగ్ నాదే.
తప్ప నేను అనట్లేదే, కానీ ఆ రోజు అన్నావు కదా నార్మల్ అయితే, నువ్వు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నావు అంటున్నావు నన్ను.
అది ఒక మిస్ కిస్ది మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నా, అది రియల్ కాదు అన్నప్పుడు నేను ఎట్లా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటా?
దాని తర్వాత రవి గారిది కూడా మిస్అండర్స్టాండింగే కదా. నేను అసలు ప్రాంక్ల గురించి నేను అనట్లే, ప్రాంక్ల గురించి వాడికి నేను సారీ చెప్పుకున్నా.
మరి నాకు
తర్వాత నువ్వు నీకెందుకు చెప్పాను, నేను కొట్టానా, నేను ఏమన్నా అన్నాను అసలు? నువ్వు ఈ గొడవ అంతట్లో నేను ఏ రోజన్నా ఒకరోజు మరి నాకు నీ దగ్గర ఏం మాట్లాడలే నేను.
నువ్వు అసలు ఏం మాట్లాడకుండా ఉంటే మరి నేను ఏమన్నా, మరి నా ఫేస్ ఎందుకు చూస్తే చిరాకు పడుతున్నావు?
మరి ఎట్లుంటుంది నేను వాడు వాడు ముద్దులు పెడతా అంటే నువ్వు సిగ్గుపడుతుంటే నాకు ఎట్లుంటుంది ఆ టైంలో?
వాడు ముద్దు పెడతానులే,
ముద్దు పెట్టుకునే పోజ్ దిగుతా అంటే దానికి అర్థం ఏంటి? నువ్వు ఆ టైంలో సిగ్గు, ఆ టైంలో నువ్వు నవ్వినావు,
నేను యాక్సెప్ట్ చేస్తానా? నీ తాను లేను అని నేను వేరేటోళ్ళతో ఎందుకు చూసుకుంటా?
నువ్వు అది అనట్లే నేను. ఆ టైంలో ఎవరికైనా చిరాకు వచ్చేస్తుంది. ఇప్పుడు నువ్వు నవ్వుకుంటా వాడు అట్లా అన్నప్పుడు ముద్దు పెట్టేదా, నేను కొట్టలేను కదా, నేను
చిరాకు వస్తుంది. అవును, నువ్వు వాణ్ణి కొట్టే బదులు నన్ను కొడితే అయిపోయింది కదా. కొట్టి
మరి నువ్వు చెప్పాలి కదా, నన్ను కొట్టు అని చెప్పలేవు కదా నువ్వు.
చెప్పినా కదా ఫస్ట్,
కొట్టి తిడితే ఆ రోజే సార్ట్ it out అయిపోయింది. ఈరోజు పెద్ద డిసిజన్ తీసుకోలేకపోయింది.
నేను అట్లా చేయలేను కదా, నేను కొట్టను కదా నేను ఇప్పుడు.
ఆయన కొట్టే అంత నువ్వెందుకు అక్కడ దాకా తీసుకొస్తావు? నువ్వే చెప్పాలి కదా వాడికి, అరే మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా, ఇదేంట్రా ఇట్లా అంటున్నావు అని అనొచ్చుగా.
అది కూడా వదిలేసేదే, అది కూడా
అసలు ఆ ప్రాంక్ నువ్వు అక్కడ మధ్యలో ఆపేసి కూడా అరే నా రవి నువ్వు తక్కువ మాట్లాడుతున్నావు, మనం ప్రాంక్ చేద్దాం అనుకున్నామని చెప్పాలి.
నువ్వు అట్లీస్ట్ ఇప్పుడు నేను ప్రాంక్ అంటే మనకు లిమిట్స్ ఉంటాయి కదా, నేను నువ్వు అట్లా పెట్టుకోకుంటే వాడు ఆడి వరకు పోయేవాడు కాదేమో. కానీ సరే అయిపోయింది అయిపోయింది, నువ్వు సార్ట్ అవుట్ చేసుకోవడానికి ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా. నువ్వు వాడి విషయంలో కూడా నన్నే అంటివి, బేసిక్గా అంటున్నది. నా టైంలో నాకు ఇంకేం చేయాలో అర్థం కావాలి, ఫీల్ అయినా నేను అసలు.
వీడియో పట్టుకొస్తారు, సో అండ్ సో అని మాట్లాడతారు, నాకు ఖాళీ మాటలే మాట్లాడతారు.
నిన్ను నిన్న ఆ రోజు ఆడ నువ్వు ఉంటావు కూడా నాకు తెలీదు. ఫస్ట్ వాడి బ్రేకప్ అయిన రోజు నువ్వు సడన్గా కనిపించి నువ్వు నా నన్ను అనేసి నువ్వు డైరెక్ట్, నాకు అర్థం కాలేదు ఏంది ఇది ఎందుకు వచ్చింది మధ్యలో అని నువ్వు నన్నే అన్నావు ఆ టైంలో.
మరి అప్పుడు ఈ వీడియోకి నీకు సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపో అని చెప్పాలి కదా.
ఎట్లా చెప్తాను నేను అసలు? ఇప్పుడు నువ్వు వాడితో ఉన్నప్పుడు వాడికి ఫుడ్ పెడి ఏదో కూర్చున్నాడు వాడు, వాడు వండుతున్నావు, నేను ఏం చెప్తా వానికి? మీరు కలిసినప్పుడు నేను ఎట్లా చెప్తా దానికి నువ్వు వెళ్ళిపోవాడు ఉన్నా కానీ. ఇప్పుడు ఏమైంది సరే చెప్పు. సరే ఇద్దరిది తప్పు ఉంది, మిస్అండర్స్టాండింగ్, ఇద్దరు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాం చెప్పు.
ఉమ్, కూర్చొని మాట్లాడుకుంటావా ఇంకేమన్నా డిసిషన్స్ ఉంటాయా?
ఇదేదో ఇప్పుడు ఎప్పుడో చేసి ఉంటే నేను ఎప్పుడో హ్యాపీగా ఫీల్ అయ్యేటోడిని.
ఏం లేదు, నేను నేను సార్ట్ it out చేసుకోవడానికి రాలే.
మరి ఇంకే
నువ్వు నా ఫేస్ చిరాకు చూసుకోవడమా, ఎటకారం మాటలు సర్కాస్టిక్గా చూసుకోవడం అవన్నీ నాకు నచ్చట్లేదు.
నేను ఏం సర్కాస్టిక్,
సో నేను ఇప్పుడు బ్రేకప్ చేసుకుందాం.
వినవే వినవే మనసా వినవే.
ఉమ్, ఇంకా పాచప్ చేసుకుందాం, ఒకసారి బ్రేకప్ చేసుకుందాం, ఒకసారి వాళ్ళు లేకపోతే నేను చచ్చిపోతా అంటావు.
నువ్వు అందరూ ఈ నిబ్బా నిబ్బిల్లాగా ఇవి పెట్టుకోకు ప్లీజ్.
నేను అట్లా ఆలోచించాను. ఫస్ట్ ఆఫ్ ఆల్
నువ్వు అవసరం లేదు, కామెడీ బాగా చేస్తున్నావు అని ఊరుకో.
నేను అదే చెప్పా, అది ఫిక్స్ అయిందంట, డెసిషన్
కామెడీ ఏం కాదు Vamsi,
నేను లేదా బొక్కలు
తీసుకుందంట.
ఏంది ఈరోజు అందరం ఒకటే రకంగా డిసిషన్ తీసుకుంటున్నాం, ఫిక్స్ అయినాం, ఫరక్ లేదు.
ఎన్ని రోజులు నువ్వు వీడియోస్
ఆ?
అన్నీ అంతే,
పడదు కదా, మేము వదిలేసినా కూడా అవతల పరగపడదు కాబట్టి వద్దు.
మనకేం కాదు, పరక అంతే పడుతుంది, ఏం కాదు ఊరుకో, మూసుకొని ఉండు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రిలేషన్లో ఎవరెవరికి వాల్యూ ఎంచుకోవట్లేదు, తర్వాత రెస్పెక్ట్ ఇచ్చుకోవట్లేదు.
అది కూర్చొని మాట్లాడుకుంటే చాలా ఇదవుతుంది.
ఎందుకు వాల్యూ ఇస్తలేరు? ఇప్పుడు వాల్యూ ఇచ్చి మూసుకొని ఉంటున్నా,
గత వన్ ఇయర్ నుండి వాడు గత one year one and half year నుండి నన్ను చూసేటప్పుడు నాకేం కావాలి, నా మైండ్ సెట్ ఏందో అని చెప్పేసి వాడికి తెలిసి ఉండాలి. వాడి మైండ్ సెట్ ఏందో. అయ్యో నేను సరే నా మిస్టేక్ నేను ఇప్పుడు చెప్తా. నేను వాడితో ఫోటోషూట్, రవితో ఫోటోషూట్ వీడియో చేసేటప్పుడు వాడికి కోపం వస్తుంది, వాడు కొడతాడు ఖచ్చితంగా అని మనం ఇద్దరం ఎట్లా చెప్పినాం.
ఉమ్.
సో నా మైండ్ సెట్, వాడి మైండ్ సెట్ నేను తెలుసుకున్నప్పుడు నా మైండ్ సెట్ నువ్వు ఎందుకు తెలుసుకోలేకపోయినావు
సో దానికి బ్రేకప్పా?
అంటే ఇప్పుడు నాది ప్రేమ అట్లానే చూపియాలి, అట్లనే కావాలి, అవే కావాలి, అవి ఇస్తేనే ప్రేమ అని నేను అనుకోను. ఇక్కడ ఒకరినొకరు అర్థం, నేను వంశీని పూర్తిగా అర్థం చేసుకున్నా.
అది నాకు తెలుసు కదా అని.
నేను ఫ్రెండ్ లెక్క వాడు లవ్ యాక్సెప్ట్ చేయకన్నా ముందు లవ్ యాక్సెప్ట్ చేయకన్నా ముందు మేము వాడు నన్ను ట్రీట్ చేసేటప్పుడే నేను వాడిని మొత్తానికి అర్థం చేసుకున్నా. వాడు ఏం తింటాడు, ఎట్లా ఎప్పుడు ఆలోచిస్తాడు, ఎవరితో ఏం మాట్లాడాలో అది మాట్లాడతాడు, నాతో ఏం చెప్పాలో అదే మాట్లాడతాడు, అన్నీ నాకు తెలిసినప్పుడు నా గురించి ఎందుకు అర్థం చేసుకోలేడు?
ఇప్పుడు దానికి కూర్చొని మాట్లాడుకొని ఆ, ఇట్లా కాదు మా అమ్మ ఇట్లా ఇట్లా రా అని చెప్పుకుంటే సె- ఇద్దరు సెట్ అవుతాయి. ఉమ్.
వంద సార్లు వంద సార్లు మాట్లాడుకున్నాం, అయినా కూడా సెట్ కాని పంచాయతీలు ఎందుకు ఉండాలి?
ఉమ్.
అటు ఆయన హ్యాపీగా లేక రిలేషన్లో, నేను హ్యాపీగా లేకుండా ఎందుకు ఉండాలి?
ఏంద్రా Vamsi ఏమో ఫిక్స్ అయినా అంటుంది ఏంద్రా?
ఇక్కడ కూడా నా అంటే నేను నేను ఇప్పుడు హ్యాపీగా లేను Vamsi మన రిలేషన్లో.
అంటే నువ్వు నాకేం ఇయ్యట్లేదు అని కాదు, లవ్ అంటే అన్కేరింగ్ అవన్నీ ఏం ఇయ్యట్లేదు అని కాదు, అన్నీ ఇస్తున్నావు. దాంతోపాటు కూడా మిస్అండర్స్టాండింగ్ కూడా ఉంది కాబట్టి, నీది లేదు నాదే ఉంది కాబట్టి నేను చేస్తున్నా కాబట్టి ఏమంటే ట్రస్ట్ నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు అని అనుకుంటున్నా నా మీద. సో లేదు కాబట్టి ఆ రోజు రవి మీద చేసుకోవడం వల్ల బ్రేకప్ అవ్వడం, వాళ్ళు కొంచెం సఫర్ అయినారు.
ట్రస్ట్ అనేది వేరు.
ట్రస్ట్ కోసం కాదు నేను తర నేను కొట్టింది వాడిని.
ఆగాదు అప్పుడు కూడా
నువ్వు వాడా వాడు ముద్దన్నప్పుడు నువ్వు సిగ్గుపడితే నాకు కోపం వస్తుంది. వాడు ఇంకా దాన్ని ఆడికి కూడా నీ మీద
నేను సిగ్గు పడలేదు, బట్ సడన్గా అంటాడు నాకే తెలియనప్పుడు నేను ఎందుకు సిగ్గుపడతా,
నేను నీ మీదికి చెయ్యి ఎత్తినప్పుడు వాడు మళ్ళీ అన్నాడు దాన్ని, ముద్దుదే కదా పెట్టుకుందాం నా అంటే నాకు ఎవడైనా ఆడున్న ఏ మొగడైనా కొడతాడు.
నాకు తెలియదు, నేను వినలేదు Vamsi. నువ్వు నా చేయి లేపి నా మీద నా మీద చేయి లేపినప్పుడు నేను భయంతో నీతో నీ ముందున్నప్పుడు వాడు అని నేను ఎందుకు పట్టుకుంటా, నేను వినంది వినలేను, నేను వినలేదు.
అది నాకు తెలుస్తుంది కదా, నాకు తెలుసు కదా, మరి దానికి నేనేం చేయగలుగుతా? మరి ఇప్పుడు నేను దాని గురించి ఏమనట్లేదు కదా. ఇప్పుడు నువ్వు దాని గురించి నువ్వు మిస్అండర్స్టాండింగ్ అనుకో, నువ్వెందుకు బ్రేకప్లు?
నాకు కావాలి బ్రేకప్ కావాలి, క్రియేట్ చేసుకుంటున్నావు నీ డిసిజన్కి రెస్పెక్ట్ అది అని ఇదని
నాకు సింపతి ఏం లేదు గైస్, లేదు సరే నీ డిసిషన్కి రెస్పెక్ట్ కూడా ఇస్తలేను, ఓకేనా? Thank you.
అంటే నీ మనసులో ఉంది నన్ను మిస్ చేసుకోవాలని.
ఉంది సరే ఓకేనా, నీ మాటలనేది రెస్పెక్ట్ ఇస్తున్నా, ఓకే చెప్తున్నా.
మరి చెప్పు వాళ్ళకు నేను ఎట్లాంటిది అన్నావు.
సో గైస్ వాళ్ళు
నన్ను ప్రతిసారి కామెంట్లలో తిట్టారు కదా, గింజ గంజా పత్తి గింజ అనుకుంటా.
నేను ఆల్రెడీ నా నా వీడియోలలో కూడా నేను మసాలా చెప్పిన బ్యాడ్ కామెంట్స్ చేయొద్దని, వాడికి చేయొద్దని చెప్పినా, నీకు బ్యాడ్ కామెంట్స్ చేయొద్దని చెప్పినా, నా దానివల్ల నాకు నేను నాకు తెలుసు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది.
సో ఏం మాట్లాడుతున్నావు కెమెరా పెట్టి?
ఎందుకంటే నేను కామెంట్ చేసినప్పుడు నన్ను ఎట్లా తిడతారో నాకు ఐడియా ఉంది. నన్ను ఇప్పటికీ కొంతమంది ఎట్లా తిడతారో నాకు నాకు తెలుసు, నేను చూస్తుంటా కాబట్టి. ఇంకా నేను సరే నాదైతే లేదు సరే నాకే ఉంది మనసులో, ఆమెకైతే లేదు బ్రేకప్ చేసుకోవాలని.
నువ్వు రాంగ్ స్టేట్మెంట్లు పాస్ అయ్యాకు, అడిగింది ఆమె.
సో అది వదిలేసి ఇంకేం అదేం కాదు, రాంగ్ స్టేట్మెంట్ ఏం లేదు.
చూస్తారు కదరా పబ్లిక్. ఇప్పుడు మళ్ళీ నువ్వు ఇప్పుడు కూడా నువ్వే ఇది చేస్తున్నావు. ఏమైంది ఆయన పిచ్చి తెంగిందా?
సో గైస్ ఏం లేదు, తన తనకి ప్రాబ్లం అవుతుందంట, సో సారీ.
అయిపోయింది ఇంకా.
అడుగు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె హ్యాపీగా ఉంటుందా నువ్వు నువ్వు బ్రేకప్ చెప్తే అని అడుగు మరి.
ఏం చెప్పాలి ఇంకా
తర్వాత మళ్ళీ అదేమన్నా ఇట్లనే డిప్రెషన్లోకి వెళ్ళి ఏమన్నా చేసుకుంటే మళ్ళా
నా అడుగుతున్నా Naini, నా Vamsi లేకపోతే
నాకైతే
అది కూడా నీ మీదనే కదా.
నువ్వు హ్యాపీనే ఉంటావా?
ఎందుకే నన్ను దిలావు నరకం చూస్తున్నా.
నాకు ఇప్పటివరకు వంద బ్రేక్ అంటే వాడితో ఎప్పుడు బ్రేకప్ అవ్వాలి, నేను ఏం ఫేస్ చేస్తానో నాకు తెలియదు కదా.
ఏం ఇప్పుడు వాడు బాధపడుతుండే, వాడు నువ్వు వాడిని హర్ట్ చేస్తున్నావు.
ఖచ్చితంగా ఇన్ని ఇన్ని one and half year రిలేషన్ అవన్నీ గుర్తుంటాయి, సఫర్ అవుతాను కొన్ని రోజులు.
నాకేం కాదులే, కానీ స్ట్రాంగ్ ఏం కాదు, ఉంటా, ఏం పర్లేదు ఉంటా, ట్రై చేస్తా.
ఇద్దరు అంతే చిన్న పోరళ్ళకి వేస్తున్నారు ఇద్దరు.
ఏమైనా నాయన
నేను ఏం చేయాలి ఇంకా దానికి దానికి రెస్పెక్ట్ చేయాలి కదా, అన్ని అన్నిటికి ఇచ్చినట్టు ఇప్పుడు దీనికి కూడా రెస్పెక్ట్ చేయాలి.
అయ్యా
వీళ్ళకేం చెప్పకు కానీ వాళ్ళకి చెప్పు, ఎన్ని రోజులు నేను ఎట్లా చూసుకున్నావు, నేను నీకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చిన్నావు, నీకు ఎంత రెస్పెక్ట్ ఇచ్చిన్నావు, నీకు ఎంత వాల్యూ ఇచ్చిన్నావు, ఎలా చూసుకున్నాను అవన్నీ చెప్పు.
అదే చెప్తున్నా కదా నువ్వు,
అంటే ఎండ్ ఆఫ్ the day నేను బ్యాడ్ అవ్వద్దు కదా.
అదే.
నేను బ్రేకప్ చెప్పినంటే కూడా బ్యాడే కానీ కానీ కొంచెం చెప్పు. అంటే నేను చూసుకోలేదంటావా?
సో గైస్ తనైతే తను నన్ను బాగానే చూసుకుంది, నేనే అర్థం చేసుకోలేకపోయా. అండ్ నాకు కూడా నిజంగా తను అన్నట్టు లైక్ కొంచెం తనకు డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి నేనే అనుకున్నా చాలా రోజుల నుండి.
ఏ అంతా
నాకు ఒకటి లేదు రిలేషన్లో, నీకు నీకు హ్యాపీ లేదు, నాకు హ్యాపీ లేదు.
నాకే అంటున్నా నేను, నీ గురించి చెప్పలేదు. అదే.
ఏం మాట్లాడుతున్నారు? పెద్దోళ్ళు ఉన్నారు మరి, ఇన్ని రోజులు కలిసి మీరు రిషికి వీళ్ళతో చెప్పాలి కదా మరి.
సో సారీ గైస్, నేనైతే.
వాళ్ళకు కూడా చెప్పిస్తారు. నా లైఫ్కి సంబంధించింది అని అంటే వాళ్ళు ఎందుకు, ఆడపిల్లని కదా.
చెలిమితో చలువనే పంచుతూ ఉన్నది.
ఏమవుతుంది నాయన, పిచ్చిదేంగిందా? నాకు అర్థమవుతలేదు, దిమాగ్ ఖరాబ్.
Naini లైఫ్ మ్యాటర్ Naini, ఒకసారి ఆలోచించి డెసిషన్ తీసుకోండి.
రిలేషన్
మా ఇంట్లో చూపించిన సంబంధాల్లో పెళ్లి చేసుకుంటా,
అది ఫస్ట్ ఉండాలి లవ్లోకి రాకముందుకు.
మధ్య ఏందో అందరూ ఓన్ డిసిషన్స్ తీసుకుంటారు, ఎదుటోడు బాధపడతాడు, ఎదుటోడు కూడా అదే ఫిక్స్ అయిపోతున్నాడు.
నాకు తెలియదు కదా.
ఓకే చేసేద్దాం, ఓకే నీ ఇష్టమే నా ఇష్టం, నీకు నచ్చలేదు కానీ నాకు కూడా నచ్చలేదు, అది కామన్ అయిపోయింది.
అంతేగాని రిలేషన్ కాపాడుకోవాలని ఎవ్వరు ఎఫర్ట్స్ కనిపిస్తలేరు.
ఎవడున్నాడు అబ్బాయిలకైతే? అబ్బాయి ఇప్పుడు సరే అబ్బాయిలేమో కానీ ఇప్పుడు నైన్ ఎందుకు అట్లా మాట్లాడుతున్నా నాకు అర్థం కాదు. ఏమోరా ఎందుకు ఇప్పుడు చెప్పు ఫైనల్గా చెప్పు ఇక. ఇంతసేపు మాకు కూడా నువ్వు అనవసరంగా ఇది చేస్తున్నావు నాయన, చెప్పు. సైలెంట్గా ఉంటే ఏమొస్తుంది?
సో గైస్, అఫీషియల్గా breakup video కొడదాం అంటే టీమ్ లీడర్స్ కొడితేనే అని కాదు, నేను అవైలబుల్గా ఉండకపోవచ్చు, ఉండొచ్చు. సో వాళ్ళు కొట్టకన్నా ముందు నేను కొట్టిన రిలీజ్ అవుతుంది. వాళ్ళు ఖచ్చితంగా కావాలి అని అంటే నేను ఇంట్లో ఉన్నా సరే మళ్ళీ వచ్చి breakup video ఇస్తా. బ్రేకప్ అని కాదు, వంశీకి నాకేం సంబంధం లేదు అని చెప్పి వాడు నెక్స్ట్ వేరే పిల్లతో వీడియోస్ తీసుకుంటాడు.
నవ్వుతున్నావు మరి
సో నా లైఫ్ నేను చూసుకుంటా.
ఎందుకు హ్యాపీ అవుతుంది? వాడు బాధపడుతున్నాడా?
అంటే ఆడికి ఏడుస్తుంటే నీకు నవ్వొస్తుందా Naini?
పిచ్చి దెంగిందా?